హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఆ భగవంతుడి దయ వల్ల సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే నేను తిరుమల శనివారాలు పూజ చేసుకున్నాను. మనకి పురటాసి మాసంలో వచ్చే శనివారాలనే మనం తిరుమల శనివారాలుగా పూజ చేసుకుంటూ ఉంటాము. అసలు పురటాసి మాసం అంటే ఏమిటి? ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలకి ఎందుకు ఇంత ప్రత్యేకత? ఈ శనివారాలలో స్వామివారిని మనం ఎలా పూజించాలి? స్వామివారికి పూజ చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. పురటాసి మాసంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి భూమిపై ఆవిర్భవించినట్లు మనకి పురాణాలు చెబుతున్నాయి. స్వామివారు భూమిపై ఆవిర్భవించిన ఈ మాసంలో భూమి మీద పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ పుణ్యమాసంలో మనం స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటే స్వామివారి అనుగ్రహం మన మీద తప్పకుండా కలుగుతుంది. ఈ పురటాసి మాసాన్ని మనకంటే తమిళనాడు సైడు ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. వారు ఈ పురటాసి మాసాన్ని ఒక పండుగలా భావించి ఈ మాసంలో స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలనే మనం ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో తిరుమల శనివారాలుగా పూజలు చేస్తూ ఉంటాము. ఈ పురటాసి మాసంలోనే తిరుమలలో కూడా బ్రహ్మోత్సవాలు అనేవి మొదలవుతాయి. ఈ పురటాసి మాసం మనకి 30 రోజులు కానీ 31 రోజులు కానీ వస్తుంది. అలాగే ఈ పురటాసి మాసంలో శనివారాలు కూడా మనకి ఒక్కొక్కసారి 5 శనివారాలు వస్తే ఒక్కొక్కసారి 4 శనివారాలు మాత్రమే వస్తాయి. ఈసారి అయితే మనకి 4 శనివారాలు మాత్రమే వస్తాయి. ఈ 4 శనివారాలు వీలైతే స్వామివారికి పూజలు చేసుకోవచ్చు. 4 శనివారాలు వీలు కాని వారు బేసి సంఖ్యలో వచ్చే శనివారాలలో స్వామివారికి పూజలు చేస్తే చాలా మంచిది. మనకి 4 శనివారాలు మాత్రమే వచ్చాయి కాబట్టి 1వ శనివారం లేదా 3వ శనివారం బేసి సంఖ్యలో వచ్చిన శనివారాలు అవుతాయి కాబట్టి ఈ శనివారాలలో స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేస్తే చాలా చాలా మంచిది. తిరుమల శనివారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని స్వామివారికి ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి. పీటపై ఒక వస్త్రాన్ని పరిచి స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి సమేతంగా ఉన్న స్వామివారి ఫోటోని పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారికి సువాసన భరితమైన పుష్పాలు లేదా స్వామివారికి ఇష్టమైన తులసిమాలని సమర్పించాలి. ఈరోజు గణపతిని కూడా ఆరాధించాలి. మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహాన్ని పెట్టుకోండి. గణపతి విగ్రహం లేనట్లయితే పసుపు గణపతినైనా సరే చేసుకొని గణపతిని ఆరాధించాలి. నైవేద్యాన్ని కూడా గణపతికి సమర్పించాలి. ఈరోజు పిండి దీపాలలో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. పిండి ప్రమిదలు వీలైతే పిండి ప్రమిదలు చేసుకొని స్వామివారికి దీపారాధన చేయండి. పిండి ప్రమిదలు చేసుకొని దానిపైన తిరునామాలని వేసుకోవాలి. తిరునామాలని వేసుకొని స్వామివారి ముందు పిండి ప్రమిదల్ని ఉంచి అందులో నువ్వుల నూనెని కానీ నెయ్యిని కానీ నింపుకోవాలి. శనివారం పూట స్వామివారికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శనిగ్రహ బాధలు, శని దోషాలు లాంటివి తొలగిపోతాయని చెప్తారు. వీలైతే నువ్వుల నూనెతో స్వామివారికి శనివారం పూట దీపారాధన అనేది చెయ్యండి. అలాగే స్వామివారికి పాయసం కానీ పరమాన్నం కానీ నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదు అంటే పాలు కానీ పండ్లు కానీ నైవేద్యంగా సమర్పించండి. స్వామివారికి దీపధూప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత స్వామివారికి తులసి దళాలతో వెంకటేశ్వర అష్టోత్తరం కానీ లేదంటే కనకధార స్తోత్రాన్ని కానీ మనం చదువుకోవాలి. వెంకటేశ్వర అష్టోత్తరం, కనకధార స్తోత్రం కానీ చదువుకోవడం వీలు కాని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు స్వామివారి ముందు పఠించాలండి. ఇలా శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పూజని మనం చేసుకున్నట్లయితే స్వామివారి అనుగ్రహం తప్పకుండా మన మీద కలుగుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే
నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.